రైతాంగానికి వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ తరపున స్వాగతం. ఉభయ తెలుగు రాష్ట్రాల రైతాంగం గర్వించదగిన, ఆనందించదగిన ఒక విషయం గురించి ఈరోజు మీకు చెప్పాలనుకుంటున్నాను. అదేంటో మీరు ఈ వీడియో చూస్తే తెలిసిపోతుంది. మన దేశంలో 45 జాతుల గొర్రెలు అధికారికంగా గుర్తించబడ్డాయి. వాటిలో నెల్లూరు, దక్కని జాతులు ఉన్నాయి. అవి మనకు తెలిసిన జాతులే. ఈ రెండింటికి తోడు మరొక జాతిని ఇటీవలనే గుర్తించడం జరిగింది. అదే మాచర్ల గొర్రె జాతి. మాచర్ల గొర్రె జాతిని అధికారికంగా గుర్తించడం జరిగింది. దేశవ్యాప్తంగా ఉన్న ఈ 40 గొర్రె జాతులకు తోడు మాచర్ల జాతిని చేర్చడం అనేది నిజంగా ఆనందించాల్సిన విషయమే. ఈ గుర్తింపు రావడానికి కృషి చేసిన మన శాస్త్రజ్ఞులు, అధికారులకు కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సరే, మాచర్ల గొర్రెల ప్రత్యేకత ఏంటి అనే విషయం గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. మాచర్ల గొర్రెలు గుంటూరు, కృష్ణా, ప్రకాశం, నల్గొండ మొదలగు జిల్లాల్లో కనబడతాయి. ముఖ్యంగా కృష్ణానదికి ఇరువైపులా ఈ జాతి విస్తరించి ఉన్నది. ఇవి మధ్యస్థ సైజు నుంచి భారీ సైజులో ఉంటాయి. వాటి శరీరము తెలుపు రంగులో ఉంటుంది. దానిపైన గోధుమ లేదా నలుపు మచ్చలు, నందలు అనేకం మనకు ఇప్పుడు చెప్పుకున్నటువంటి ప్రాంతాల్లో కనబడతాయి. అవే మాచర్ల జాతి గొర్రెలు. మాచర్ల జాతి గొర్రెల కాళ్ళు, మెడ లావుగా ఉంటుంది. చెవులు ఆకుల్లాగా పెద్దగా కొంచెం వేలాడుతుంటాయి. ముక్కు భాగం ఉబ్బెత్తుగా ఉంటుంది. పొట్టేళ్లకు కొమ్ములు ఉంటాయి. ఆడగొర్రెలకు కొమ్ములు ఉండవు. తోక చిన్నగా పల్చగా ఉంటుంది. ఒక్కొక్క ఆడ కలిగి ఉంటాయి. మాచర్ల జాతి గొర్రెలు గొర్రెల పెంపకందారులకు ఒక విలువైన ఆస్తి, అంట్లో ఏమాత్రం సందేహం లేదు. అది ఎందుకంటున్నానంటే, ఈ గొర్రెలు ఉష్ణోగ్రత, ఆర్ద్రత ఉన్న వాతావరణ పరిస్థితుల్లో సైతం ఇతర జాతుల గొర్రెలలాగా కాకుండా మనగలుగుతాయి. పెంపకం ఖర్చు కూడా చాలా తక్కువగా ఉంటుంది. మాచర్ల గొర్రెల పునరుత్పత్తి విషయం గురించి ఆలోచిస్తే పుట్టే పిల్లల శాతం 80 నుంచి 85% ఉంటుంది. పుట్టే పిల్లల్లో దాదాపు 15 నుంచి 20% కవల పిల్లలు ఉంటాయి. అందువల్ల మంద వేగంగా వృద్ధి చెందుతుంది. తద్వారా రైతులకు కూడా ఆదాయం ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ గొర్రెల్లో వ్యాధి నిరోధక శక్తి చాలా బాగుంటుంది. అందువల్ల ఫుట్ అండ్ మౌత్ కానీ PPR లాంటి వ్యాధులు అంత ఈజీగా ఈ గొర్రెల మందల దరిచేరవు. గొర్రెల పెంపకందారులకు వైద్య ఖర్చులు, మందుల ఖర్చులు చాలా తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. దక్షిణ భారతదేశంలో మాంసం కోసం ఉపయోగపడే బెస్ట్ బ్రీడ్ ఈ మాచర్ల గొర్రెలు. వీటి సగటు శరీర బరువు చాలా ఎక్కువ ఉండడం వల్ల ఉత్పత్తి అయ్యే మాంసం పరిమాణం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. మాంసం చాలా సువాసన కలిగి టెండర్గా, నాణ్యతగా ఉంటుంది. ఈ కారణాలన్నిటి వల్ల మాంసం వినియోగం విషయానికి వస్తే డిమాండ్ చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ప్రాథమికంగా ఈ గొర్రెల్ని మాంసం కోసం పెంచినప్పటికీ వాటి ఉన్ని కూడా కార్పెట్ తయారీకి, వస్త్రాల తయారీకి కూడా ఉపయోగపడుతుంది. మన దగ్గర ఇంతటి ప్రాముఖ్యత కలిగిన గొర్రె జాతి ఉండడం చాలా విశేషం. దేశవ్యాప్తంగా గుర్తించబడిన ఈ జాతి పొట్టేళ్లను ఇతర మందల్లో కొన్ని ఉంచితే పుట్టే పిల్లలు ఎక్కువ శరీర బరువు కలిగి పుడతాయి, వాటి పునరుత్పత్తి బాగుంటుంది, మాంసోత్పత్తి బాగుంటుంది. మాటలో చెప్పాలంటే ఈ జాతి గొర్రెలను పెంచడం వల్ల ఇతర జాతి గొర్రెలను పెంచే కంటే త్వరగా ఆదాయం ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల గొర్రెలు పెంచే రైతులు మందలో కొన్ని ఈ జాతి పొట్టేళ్లను గనక ఉంచుకుంటే భవిష్యత్తు బాగుంటుందని గుర్తుంచుకోవాల్సిందిగా కోరుతూ, మన పక్కనే ఉన్నటువంటి మాచర్ల బ్రీడ్ను అశ్రద్ధ చేయకుండా దాని ప్రాముఖ్యతను గుర్తించి దాని అభివృద్ధికి అందరం కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.